స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. చాడీలు చెప్పే స్వభావము, ఈ ఆలోచనల గురించి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఛానల్ను ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనము. రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట నేరము మోపు వాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. స్నేహితులారా, మనలో చాలామందికి తామే నీతిమంతులమనే స్వనీతితో కూడిన ఆలోచన ఉండడాన్ని మనము గమనిస్తాం. వాళ్ళ మాటనే, వారి ఆలోచననే, వారి అభిప్రాయాలే, వారి దృక్పథాలే సరి అయినటువంటివని ఆలోచించగలిగినటువంటి వ్యక్తులు మనలో చాలామంది ఉండడాన్ని మనము గమనిస్తాం. సమస్యలన్నీ కూడా నేను, నాది, స్వనీతి వలననే ప్రారంభమవుతూ ఉన్నట్లు మనము గమనిస్తాం. స్నేహితులారా, అలాగే వారి దృష్టిలో వారి కుటుంబ సభ్యులు, వారికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళు తా అంటే తందానా అని వాళ్ళను ప్రోత్సహించేటటువంటి వారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వారు, వాళ్ళ గుంపుకు సంబంధించిన వారు మాత్రమే నీతిమంతుల్లాగా కనబడతారండి. వాళ్ళ దృష్టికి మిగతా వాళ్ళందరూ కూడా ఏదో ఒక నేరంలో, పాపంలో ఉన్నటువంటి వారుగా కనబడతారు. కాబట్టి ప్రతి మనిషి మీద తమ గుంపుగానే వేరే వ్యక్తుల మీద ఏదో ఒక నేరాన్ని రెగ్యులర్గా మోపేటటువంటి వారుగానే ఉంటారు. సత్యము తెలిసినా తెలియకపోయినా కూడా ఇతరులను గురించి వీరు ఇలాంటి వారని అలాంటి వారని తీర్పులు తీర్చేటటువంటి వారుగా ఉంటారు.
అలాగే మరికొంతమందికి ఉన్నటువంటి దుష్ట స్వభావం ఏంటంటే, తమ అధికారుల ఎదుట, తమ మేనేజర్లు పెద్దల ఎదుట తమ తోటి ఉద్యోగులను గురించి, సహోద్యోగులను గురించి, ఇతరులను గురించి చాడీలు చెప్పే స్వభావం ఉంటుందండి. అయ్యా మిమ్మల్ని ఇలా అన్నారు, అలా అన్నారు, మేనేజర్ గారు, పెద్దలు, నాయకులు పలాని వ్యక్తికి మీ మీద వ్యతిరేకత ఉంది, పలాని వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడడం లేదు, పలాని వ్యక్తి మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తూ ఉన్నాడని చాడీలు చెప్పి తామేదో ఆ అధికారి నుండి, ఆ నాయకుడి నుండి లాభము పొందాలని, మన మీద చాడీలు చెప్పి వాళ్ళేదో లాభము పొందాలని ప్రయాస పడేటటువంటి వారుగా ఉంటారు. కొంతమంది దినచర్య మనం గమనిస్తే రోజంతా వాళ్ళు చేసే పని ఏమిటంటే, వాళ్ళు కష్టపడడం కానీ, శ్రమ నొందడం కానీ, లేకపోతే తమకు అప్పగింపబడిన బాధ్యతలను సరి అయిన రీతిగా నిర్వర్తించడం కానీ, పనిచేయడం కానీ, పనిలో కమిట్మెంట్ కలిగి ఉండడం కానీ, ఇవన్నీ ఏమీ చేయరండి. వాళ్ళు ఎట్లా జీవిస్తారంటే ఇతరుల మీద చాడీలు చెప్పి ఆ పెద్దల ఎదుట ఏదో ఒక మెప్పును పొంది ఆ రీతిగానే జీవించేటటువంటి వారుగా ఉంటారు. కానీ వాళ్ళకి అప్పగింపబడినటువంటి పనిలో ఎన్నో తారతమ్యాలు, వాళ్ళకి అప్పగింపబడినటువంటి పనిలో ఎన్నో అవకతవకలు జరుగుతూ ఉన్నట్లు మనం గమనిస్తాం. ఆ పెద్దలు కూడా ఈ చాడీలు చెప్పేటటువంటి వారికే పెద్దపీట వేసి అనేక విషయాలలో వారినే ప్రోత్సహించడము జరుగుతూ ఉంది. కాబట్టి చాడీలు చెప్పే వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్ సమాజంలో మంచివారికి లేదనే చెప్పవచ్చు. ఈ చాడీల వలన అనేక మంది ఒకరి నుండి ఒకరు దూరమైన వారు ఉన్నారు, అపార్థములు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. వ్యక్తుల మధ్య ఉన్న ప్రేమ దూరమై, సహవాసం దూరమై, మంచి వ్యక్తులు ఒకరి నుండి ఒకరు దూరమై శత్రువులుగా జీవిస్తూ ఉన్నారు. ఈ చాడీలు చెప్పే వారి వల్ల ఎన్నో కలహాలు, విభేదాలు, అనైక్యతలు, అపార్థములు చెలరేగుతూ ఉన్నవి. ఇతరుల మీద నేరము మోపే స్వభావాన్ని, చాడీలు చెప్పే స్వభావము ఇది ఉండకూడదు అని లేఖనము సెలవిస్తూ ఉంది. ప్రభుల వారి బోధలను కూడా మనము గమనించినప్పుడు ఎవరిని గూర్చి తీర్పు తీర్చకండి, అబద్ధ సాక్ష్యము పలకకండి అని ప్రభువు బోధించినటువంటి వాడుగా ఉండినాడు. ఇతరుల మీద నేరాలు మోపి ఉన్నవి లేనట్లు చెప్పడము, చాడీలు చెప్పడం అనేది కొంతవరకు మనకు లాభాన్ని కలుగజేస్తూ ఉండవచ్చు. ఈ చాడీలు చెప్పినప్పుడు, ఇతరుల మీద నేరములు మోపినప్పుడు మనకు అవకాశము కలుగుతూ ఉండవచ్చు, కొంత లాభము కలుగుతూ ఉండవచ్చు. అయితే ఇక్కడ ఒక సత్యాన్ని మనం గ్రహించాలా. మనం ఎన్ని చాడీలతో, అబద్ధపు సాక్ష్యాలతో జీవితాన్ని నెట్టుకొని వస్తూ ఉన్నను అంతిమంగా సత్యమే విజయం సాధిస్తుందండి. ఈ చాడీలు ఎక్కువ కాలం నిన్ను కాపాడలేవు, ఈ అబద్ధ సాక్ష్యాలు ఎక్కువ కాలం నిన్ను కాపాడలేవు. అంతిమంగా సత్యమే విజయాన్ని పొందుతుంది అనే విషయాన్ని మనం గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. పైగా ఇతరుల మీద నేరములు మోపే స్వభావము, చాడీలు చెప్పే స్వభావము, ఇది సాతాను స్వభావం అని లేఖనము తెలియజేస్తూ ఉంది. ఒకవేళ మీరైనా నేనైనా ఈ కోవకి, అంటే ఇతరుల మీద నేరాలు మోపే కోవకి, చాడీలు చెప్పే కోవకి, ఉన్నవి లేనట్లు లేనివి ఉన్నట్లు ప్రజల మధ్య ప్రచారం చేసే స్వభావానికి నేనైనా కానివ్వండి, మీరైనా కానివ్వండి, అటువంటి స్వభావానికి సంబంధించినట్లయితే మనం దేవుని సంబంధులంగా ఉండలేమండి. మనము సాతాను సంబంధులంగా చేర్చబడతాము అనే విషయాన్ని మనము అర్థము చేసుకోవాలి. ఎందుకంటే మన సాతాను అబద్ధికుడు, మనం అబద్ధికులమైతే సాతాను పక్షాన ఉండినటువంటి వారంగా ఉంటాం. సాతానుకి చాడీలు చెప్పే స్వభావం ఉంది, ఇతరుల మీద నేరములు మోపే స్వభావం ఉంది. అటువంటి స్వభావం మనలో ఉంటే సాతాను బిడ్డలమే కానీ దేవుని బిడ్డలము ఎలాగునా అవుతామండి. ఈ క్రమంలో ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, అటువంటి స్వభావం కలిగిన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. చూడండి, ఇవాళ కాకపోయినా రేపైనా ఇలాంటి స్వభావము మన జీవితంలో ఉన్నట్లయితే మనం కూడా పడద్రోయబడతాము అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, ఏదో ఒక స్వార్థము మరి లాభాపేక్ష కలిగి మేము అనేక పర్యాయాలు ఇతరుల మీద చాడీలు చెప్పేటటువంటి వారంగా, నేరములు మోపేటటువంటి వారంగా, మంచి వ్యక్తులను ఈ సమాజానికి ఉపయోగకరమైనటువంటి బిడ్డల జీవితంలను ఉద్దేశించి ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా ప్రచారం చేసి ఏదో మేలును పొందాలని ప్రయత్నము చేసేటటువంటి వారంగా ఉన్నాం.
ఇది మంచి స్వభావం కాదని, దేవుని బిడ్డలకు ఇలాంటి స్వభావము ఉండకూడదని మీ వాక్యము వలన మాకు హెచ్చరిక చేసిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇది దేవుని నుండి మమ్మల్ని దూరం చేస్తుంది అనే సత్యాన్ని మీకు మేము గుర్తెరిగి, అయ్యా ఈ స్వభావాన్ని వీలైనంత త్వరగా మా జీవితంలో నుండి విడిచిపెట్టడానికి మీ పరిశుద్ధాత్మ నడిపింపు సహాయాన్ని మాకు అనుగ్రహించమని బ్రతిమాలు కొంచున్నాం. అయ్యా, మేము ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు చెప్పి ఎంతమంది కన్నీటికి కారణమైనామో ఆ విషయంలో మమ్మల్ని క్షమించండి. మా వలన నష్టపోయినటువంటి బిడ్డలను మీరు ఆదరించి మీ హస్తములతో ఆ నష్టముల నుండి వారిని లేవనెత్తి మా తప్పును ఒప్పుకునే స్వభావాన్ని మాకు దయచేయమని బ్రతిమాలు కొంచున్నాం. ప్రత్యేకించి ఈ వాక్యమును వినుచు ప్రార్థనలో పాలు పంపులు పొందుతూ ఉన్న నీ ప్రియ బిడ్డలను, కుటుంబములను మీరు ఆశీర్వదించండి. వారి జీవితాలలో ఎటువంటి అక్కరలున్నా, శోధనలు, బాధలు, కన్నీళ్లున్నా తొలగించి మేలు దయచేయమని, వారి ప్రార్థనలకు జవాబును అందజేయమని, ఈ ప్రత్యేకమైన దినము ఎవరు తమ జన్మదినములను బట్టి, వెడ్డింగ్ యానివర్సరీలను బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారు. గతకాలమంతా కాపాడినందుకు వందనాలు. రానున్న కాలమంతా గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణం అంతటిలో మీ భద్రతను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.